ఫ్రెండ్ బంగ్లా అంటే ఏదో బూత్ బంగ్లాలా ఉంటుంది అనుకున్నాను, చాలా పెద్ద బంగ్లానే.
ఇదే నా ఫ్రెండ్ బంగ్లా.
అవునండి, ఈ బంగ్లా ఈయనది కాదు, ఆయనది.
ఆ విషయం మేము అడగలేదే.
అంటే అది
సైలెన్స్ సైలెన్స్, మిలియనీర్ మిత్ర గారు వస్తున్నారు.
హాయ్.
అలా పడిపోతున్నాడేంటి?
ఉన్నాడంటావా?
లేస్తే ఉన్నట్టు.
ఏమైంది?
ఓ రేంజ్ లో దిగుదాం అనుకున్నాను బాబు.
ఈ రేంజ్ లో పడ్డావు. ఓవర్ యాక్షన్ ఆపి నీ రేంజ్ లో ఉండు. లాగండి సార్. ఏం లేదండి, ఇంట్లో తడిగుడ్డేశారు సార్, దాని మీద లెగ్గేశారు. ఈయనే మిలియనీర్ మిత్ర.
మిలియనీర్ మిత్ర.
ఈయన పేరు నాగినేడు, మా వెంకడు.
Welcome welcome, I'm this house owner.
అన్నా, ఇంటికి సున్నాలేసేవాడిలా ఉన్నాడు ఈడు. ఓనర్ ఏంటన్నా?
ఈ సన్నాసి నేను చిన్నప్పుడు కలిసి చదువుకున్నాం. నా తెలివితేటలకు నేను చాలా గొప్పవాడిని అయ్యాను. ఈ సోంబేరు మాత్రం చదువు రాక తోపుడు బండి మీద అరటిపళ్ళు అమ్ముకుంటూ బతుకుతున్నాడు. ఎంతైనా మా చిన్నప్పటి స్నేహాన్ని కాదనలేక మీరందరూ ఇక్కడ ఉండడానికి నేను ఒప్పుకున్నాను. So she my wife.
దండాలండి.
ఈ బ్యూటిఫుల్ లేడీ.
ఇది బ్యూటిఫుల్ ఏంటారు బాబు?
నా కూతురు.
నమస్కారం అయ్యా.
వీళ్ళంతా నా ఫ్యామిలీ మెంబర్స్.
దండాల? ఇలా స్లాంగ్ ఏంటి రాంగ్గా ఉంది?
వాళ్ళు ఈస్ట్ గోదావరి అండి, సో స్లాంగ్ అది.
కృష్ణ చెప్పు.
ఇప్పుడే కదా ఇంటికి వచ్చాం, తర్వాత చెప్తాలే.
పర్వాలేదు చెప్పు.
ఏంటి నాన్న భయపడుతున్నావు, చెప్పరా.
ఏం లేదండి, మీరు పెద్ద కోటీశ్వరులు కదా.
Yes, I'm millionaire Mitra.
అమ్మాయి దగ్గర కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయంట.
తెలమను.
సార్, ఈ దేశంలో 2 రోజులకు ఒకసారి తినే పేదవాళ్ళు, చిన్న చిన్న వైద్యం చేయించుకోలేక ప్రాణాలు పోయే దురదృష్టవంతులు చాలా మంది ఉన్నారు.
మొదలు పెట్టింది బావా.
పుస్తకాలు కొనలేక చదువు మానేసిన పేద విద్యార్థులు, చాలీ చాలని జీతంతో పనిచేసే డ్రైవర్లు, నెలంతా పాచి పని చేసినా 1000 రూపాయల జీతం కూడా అందని పనోళ్లు ఎన్నో కష్టాలు పడుతున్నారు.
ఏంటి?
అవును, ఆ కష్టాలేంటో మాకు తెలుసు.
వాళ్ళ కన్నీటి జీవితాలు మాకు తెలుసు.
ఎలా తెలుసు మీకు? మీరంతా కోటీశ్వరులు కదా.
I'm millionaire Mitra.
అందుకే సార్, మీరు ఓ 10 కోట్లు పేదలకి పంచితే బాగుంటుంది.
10 కోట్లు ఏంటి, 20 కోట్లు తీసుకోండి. రే పెంటిగా, ఆ చెక్ బుక్ ఎలా పట్టరా.
చెక్ బుక్ అంటే ఏంటి మిత్ర?
అదేరా, నెల నెల డబ్బులు రాసి మీకు జీతాలు ఇస్తుంటానే, అది ఇటు పట్టరా.
సాలరీ ఓ అదా.
రే చెవుడు, cheque book.
Cheque book, cheque book, sorry sorry sorry.
Sir, amount రాయలేదు.
నువ్వే రాసుకో.
పోనీ సంతకం?
అలాంటి చిల్లర పనులు మా వాడు చేస్తాడు.
పెడతాను.
ఆయన చెక్ మీద ఈయన సంతకం పెడితే చెల్లదుగా?
ఆయన పెడితే మొత్తానికి చెల్లదు.
చెల్లదా?
సత్య, ముందు చెక్ ఇచ్చారు కదా, ఆయన మంచి మూడ్లో ఉన్నప్పుడు నేను సంతకం పెట్టేస్తాను. ఇల్లు చూద్దాం పదండి. రండి
రండి రండి రండి.
ఏ వదులు, నువ్వే ఎక్కడికి?
రా. చెప్తాను పద.
ఏంటిది?
ఇదేంటో తెలీదా? రొమాన్స్.
రొమాన్స్ అంటే?
రొమాన్స్ అంటే తెలీదా? పోనీ నేను నేర్పించిన?